ప్రతిరోజు మాదిరిగానే ఈ రోజు కూడా WARADHI VARAHI వార్తల విశ్లేషణ కార్యక్రమం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేస్తున్నాం. 14వ తేదీ శుక్రవారం 2024 దినం. ఈరోజు వార్తల్లో ఏంటి విశేషాలు వచ్చాయన్నది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఆంధ్రజ్యోతి దినపత్రికని చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి ఏ వార్తలు వచ్చాయి ఏంటి అని చూద్దాం. అయితే ఇక్కడ ఒక విషయం గమనించాలి. చాలా మంది ఫోన్ చేస్తూ ఓన్లీ విశాఖపట్నం జిల్లాకు సంబంధించిన వార్తలే ఇస్తున్నారు, మిగతా వార్తలు ఇవ్వట్లేదు అని అడుగుతూ ఉన్నారు. అయితే ప్రధానంగా మా ఆలోచన విధానం ఏంటంటే, విశాఖ జిల్లాకు సంబంధించిన ప్రజలు ఏ ఏ రాష్ట్రాల్లో దేశాల్లో ఉన్నా వారందరికీ విశాఖ వార్తలు తెలియాలి. WARADHI VARAHI అంటే విశాఖపట్నానికి మొత్తం విషయం తెలుస్తుంది, విశాఖపట్నం గురించి మొత్తం అంతా తెలుస్తుందన్న ఆలోచన దీంతోనే విశాఖ జిల్లాకు సంబంధించిన వార్తలు మాత్రమే ప్రచురించాం. మిగతా ఛానల్స్ కానీ అన్నీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్న వార్తలన్నీ ఇస్తున్నాయి. కావునే మనం విశాఖ ప్రత్యేకంగా ఎక్కడ ఏ దేశంలో ఉన్నా ఉదయం మనకి WARADHI VARAHI చూసుకుంటే విశాఖకు సంబంధించిన వార్తలు తెలుస్తాయి అన్నది ఒక అభిప్రాయానికి వస్తారు అన్న ఉద్దేశంతో ఇచ్చాం. అదే ఇప్పటికీ చాలా మంది ఫోన్లు చేస్తూ బాగుందండి, విశాఖ జిల్లాకు సంబంధించినవి మేము ఎక్కడ చూడాల్సిన అవసరం లేదని చెప్పారు. అందుకే మేము ఆ ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రేక్షకులు ఎవరు, పాఠకులు ఎవరు కూడా దీన్ని అన్యథా భావించవద్దని మరోసారి మీ అందరికీ వేడుకుంటున్నాం. ఇక వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక నుంచి అదిరిందయ్యా చంద్రం అంటూ ఒక క్యాప్షన్తో రాసుకున్నారు. బాధ్యతలు స్వీకరించిన రాష్ట్ర ముఖ్యమంత్రి, తొలి రోజే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు. మెగా డిఎస్పి పచ్చ జెండా, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, పెన్షన్కు మరో 4,000 రూపాయలు, పెట్టుకుంటున్న అన్నా క్యాంటీన్లు, ప్రభుత్వంపై ఉన్నటువంటి 5 అంశాలపైన కూడా చంద్రబాబు నాయుడు నిన్న విజయవాడలో ప్రమాణ స్వీకార అనంతరం 5 వాటి మీద సంతకాలు పెట్టడంతో ఈ ఐదింటిని వీళ్ళు ప్రముఖంగా ప్రచురిస్తూ మొత్తం మీద చంద్రబాబు అన్న మాట నిలబెట్టారు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మేలు జరగనున్నది అన్నది ఈ వార్త సారాంశంగా వీళ్ళు రాశారు. ఇక లెఫ్ట్ లో మెగా డిఎస్పి సంతకం, నిరుద్యోగ ఉపాధ్యాయుల్లో హర్షం, రాష్ట్ర వ్యాప్తంగా 16,347 పోస్టులు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో పోస్టుల ఖాళీలపై అధికారుల కసరత్తు, మరో 3 రోజుల్లో స్పష్టత. నిన్న విజయవాడ సచివాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అనంతరం డిఎస్పిపై మొదటి సంతకం పెట్టడంతో ఉపాధ్యాయులు దాదాపు 6,347 మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉపాధ్యాయులకు మేలు జరుగుతుంది. అందులో విశాఖ జిల్లాకు సంబంధించి ఎంతమంది ఉన్నారనేది ఇప్పటికే అధికారులు లెక్కలు వేస్తున్నారు. కాబట్టి ఎన్నాళ్ళ నుండి వేచి చూసినటువంటి ఉపాధ్యాయులు పోస్టులకి ఎంతో మేలు జరుగుతుంది అన్నది ఈ వార్త సారాంశంగా ఇక్కడ రాశారు. ఇక పెన్షన్దారులకు పండగే, పింఛన్ 3000 నుంచి 4000కు పెంపు అని చెప్పి ఒక వార్తని వీళ్ళు రాశారు. చంద్రబాబు నాయుడు మాట ఇచ్చిన ప్రకారమే 3000 రూపాయలు ఉన్న పెన్షన్ని 4000, 1000 రూపాయలు అదనంగా కలిపి 4000 రూపాయలు ఇస్తాను. అది జూన్ 1వ తేదీ, అంటే మీ అకౌంట్లో జూలై 1వ తేదీన మీ ఇంటికి నేరుగా వచ్చి ఇస్తాను, దాంతో పాతది కూడా 3000 రూపాయలు కలిపి 7000 ఇస్తాను అని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనను వీళ్ళు వార్త రూపంలో చక్కగా ఒక అవ్వ తాలూకా ఇంటర్వ్యూ తీసుకొని అవ్వ ఆనందం ఏమంటా అంటుందా అన్నది ఒక వార్త సారాంశంగా రాశారు. ఇంకా ఇలా పైకి వెళదాం మనం. ఇక అన్నా క్యాంటీన్లు సిద్ధం, టీడీపీ హయాంలో జీవీఎంసీ పరిధిలో 25 చోట్ల ఏర్పాట్లు చేశారు అని చెప్పి వీళ్ళొక వార్తని రాశారు. అన్నా క్యాంటీన్ నందమూరి తారక రామారావు పేరు మీద తెలుగుదేశం ప్రభుత్వం 2014లో రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ప్రారంభించింది. అన్నా క్యాంటీన్ దిగ్విజయంగా 5 రూపాయలకే భోజనం దొరకడంతో చాలా మంది నిరుపేదలైతేనేమి, రైతు బజార్లకు వచ్చిన వారైతేనేమి, ప్రయాణికులు చేస్తున్న వారు, వీరందరూ అన్నా క్యాంటీన్లపై చాలా ఆసక్తి చూపి అక్కడ భోజనం పలహారం చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దాన్ని రద్దు చేయడంతో కొంత వ్యతిరేకత వచ్చినప్పటికి కూడా ఇంకా ప్రభుత్వం తెలుగుదేశం కాదు, మరో వేరే ప్రభుత్వం కాబట్టి ఏమీ చేయలేక ఆ వాళ్ళకి సంబంధించిన రూల్స్ ప్రకారం వారు వెళ్ళడం జరిగింది. అందుకే మరలా తెలుగుదేశం ప్రభుత్వం 2019 తర్వాత 24లో జరిగినటువంటి ఎన్నికల్లో ఘన విజయం సాధించడంతో మళ్ళా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభిస్తున్నాము అని చెప్పి నిన్న చంద్రబాబు నాయుడు 5వ సంతకంగా అన్నా క్యాంటీన్ల గురించి పెట్టడం జరిగింది. అప్పుడు వీళ్ళు ఆ వార్తని పరిగణలోకి తీసుకుని అన్నా క్యాంటీన్ల ప్రారంభం విశాఖ జిల్లాకు సంబంధించి 25 చోట్ల ఏర్పాట్లు చేస్తున్నాం అన్నది ఈ వార్త సారాంశంగా రాశారు. ఇక ఇలా చూసుకుంటే జీవీఎంసీ కొత్త భవనం నిర్మాణంపై సందిగ్ధత అన్నది ఇక్కడ ఒక వార్తని వీళ్ళు రాశారు సైడ్ యాంగిల్లో. అంటే జీవీఎంసీ కొత్త భవన నిర్మాణం విశాఖ జిల్లాకు సంబంధించి విశాఖ నగర పరిధిలో ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పాత భవనం ఉంటే కొత్త భవనాన్ని విశాఖ నగరం ముడసర్లోవ ప్రాంతంలో కొత్త భవనాన్ని ప్రారంభించేందుకు అక్కడ స్థలం చూడడం జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ జరిగాయి గత ప్రభుత్వంలో. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిజంగా ముడసర్లోవ ప్రాంతంలో పాత ప్రభుత్వం చూసినటువంటి ఆ ప్రాంతాన్ని ఎంచుకుని జీవీఎంసీ నిర్మాణం అక్కడ చేపడతారా లేక పాత భవనాన్నే కొనసాగిస్తారా అన్నది సమస్యలు అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఉండడంతో ఆ వార్తను వీళ్ళు హైలైట్ చేస్తూ ఇక్కడ వీళ్ళు రాయడం జరిగింది. చూశారు కదా, ఇక్కడ ఈ వార్తని వీళ్ళు ప్రధానంగా రాశారు, జీవీఎంసీ కొత్త భవన నిర్మాణంపై సందిగ్ధత అని. ఇక విశాఖ విమల విద్యాలయం మూత, చేతులెత్తేసిన స్టీల్ ప్లాంట్ యాజమాన్యం అంటూ ఒక వార్తను వీళ్ళు రాశారు. స్టీల్ ప్లాంట్ లో విద్యార్థులు పిల్లల కోసం ఏర్పాటు చేసినటువంటి విశాఖ విమల విద్యాలయం మూసారు అన్నది స్టీల్ ప్లాంట్ ఏరియాలో ఇది జరిగింది అని చెప్పి వీళ్ళు ఒక వార్తని రాశారు. ఇక నేటి అర్ధరాత్రి నుంచి చేపల వేట నిషేధము అని చెప్పి రాశారు. ఒక 45 రోజులు మత్స్యకారులు ఎవరు సముద్ర వేటకు చేపలకు వెళ్ళరు. అది అందరికీ తెలిసిందే. గత మొత్తం ఓవరాల్ గా ఇదొక జీవన ప్రక్రియలో భాగంగా జరుగుతూ ఉంటది. ఇప్పుడు 45 రోజులు గడిచిన తర్వాత ముహూర్తం చూసుకుని, మొన్న మనం ఒక పేపర్లో చదువుకున్నాం కదా, గంగమ్మ తల్లికి పూజలు చేశారు అని చెప్పి. ఇక రేపటి నుంచి వాళ్ళు చేపల వేటకు సన్నద్ధం అయ్యారు. అంటే ఈ రోజు అర్ధరాత్రి నుంచి చేపల వేటకు వెళ్తారు. మళ్ళా వాళ్ళ జీవన భృతి, మత్స్యకారుల జీవన భృతి అంతా 90% మంది వాళ్ళు చేపల వ్యాపారం పైన ఆధారపడి ఉంటుంది. మళ్ళా సముద్రంలోకి వెళ్ళి చేపలను తీసుకొచ్చి అమ్మి వాళ్ళ జీవన భృతి సాగిస్తారు. ఈ రోజు నుంచి మళ్ళా మత్స్యకారులకు వేటకు వెళుతున్నారు అన్న యాంగిల్లో ఈ వార్త రాశారు. ఇక ఇది మొత్తం మీద చూస్తే ఆంధ్రజ్యోతి దినపత్రికల్లో మెగా డిఎస్పి సంతకం, అదిరిందయ్యా చంద్రం, పెన్షన్దారులకు పండగ, అన్నా క్యాంటీన్లకు సిద్ధం, విశాఖ విమల విద్యాలయం మొత్తం నేటి అర్ధరాత్రి నుంచి చేపల వేట అంటూ ఒక 5-6 వార్తల్ని బ్యానర్ ఐటమ్లుగా రాస్తూ ఒక విశ్లేషణ వెళ్ళిచ్చారు. ఇక మనం సాక్షి దినపత్రికకి వద్దాం. సాక్షి దినపత్రికలో ఈరోజు ఏ వార్తలు రాశారన్న విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా సాక్షి ఐటమ్ బ్యానర్ ఐటమ్గా బడి గంట మోగింది అని చెప్పి ఇచ్చారు. విద్యార్థులు తల్లిదండ్రులు స్కూల్కి తీసుకొచ్చి విడిచిపెట్టే ఫోటో ఒకటి, ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తున్నప్పుడు పిల్లల తాలూకు అదే బస్సులో ఎలా ఉంది అన్నది ఒకటి, ఇక కాలేజీ క్లాస్ రూముల్లో కూర్చున్నటువంటి ఓ ఫోటోని, టీచర్తో మాట్లాడుతున్న తల్లిదండ్రులు ఒక ఫోటోని, మొత్తం మీద ఓవరాల్ గా తల్లిదండ్రులు పిల్లలకు ముద్దులు పెడుతున్న ఫోటోలు ఇవన్నీ వేస్తూ ఒకటేసారిగా పిల్లలందరూ మళ్ళా యూనిఫామ్ లో స్కూల్కి వస్తుంది. అంటే బడి గంట మోగింది. ఈ కొద్ది రోజులు అంటే ప్రతి వేసవి సెలవులకు 45 రోజులు సెలవిస్తారు. ఆ సెలవుల అనంతరం 12వ తేదీనే స్కూల్ రిఓపెనింగ్ అవ్వాలి. ఎప్పుడు చూసినా గత కొన్ని ఏళ్లగా వస్తున్నటువంటి సాంప్రదాయం JUN 12 school reopening అన్న విషయం తేదీ అందరికీ గుర్తుంటుంది. ఆ రోజు ప్రారంభమవుతుంది. అయితే జూన్ 12వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం ఉన్నందుగా కొంతమంది టీచర్లు వెళ్ళి మాకు 12వ తేదీ సెలవు కావాలి, మీ ప్రమాణ స్వీకారానికి వస్తాము అని చెప్పడం జరిగింది. దాంట్లోని భాగంగానే చంద్రబాబు నాయుడు ఒక ఆప్షను సెలవిచ్చారు అనుకుంటున్నాం, ఇంకా పూర్తిగా వ్యవహారం తెలియదు. అయితే ఆ రోజుకు మాత్రం స్కూల్ మీద పెద్ద ఒత్తిడి లేకుండా 13వ తేదీనే స్కూల్ రీఓపెనింగ్ చేసుకోవాలని చెప్పడంతో ఈ స్కూల్కి నిన్నటి నుంచి అందరూ వెళ్ళారు అన్నది సాక్షి ప్రధానంగా రాసింది. కైలాసగిరిపై రామచరణ్ సందడి. సినీ హీరో మెగాస్టార్ చిరంజీవి కుమారుడు రామ్ చరణ్ నిన్న విశాఖపట్నం వచ్చి కైలాసగిరి వెళ్ళి అక్కడ వాళ్ళతో కలవటం ఇవన్నీ చూడడం, షూటింగ్ నిమిత్తం వచ్చినట్టున్నారేమో, ఆ ఫోటోను ఒకటి వేస్తూ వీళ్ళు ఒక వార్తకు రాశారు. ఇక టీడీపీ దాడులకు భయపడొద్దు అని చెప్పి వైసీపీకి సంబంధించిన నాయకులు, ఉత్తరాంధ్ర వైసీపీ ఇన్ఛార్జి అయినటువంటి సుబ్బారెడ్డి నిన్న విశాఖపట్నం చేరుకుని లా కాలేజీ దగ్గర ఉన్నటువంటి విశాఖ జిల్లా కార్యాలయంలో, వైసీపీ కార్యాలయంలో కార్పొరేటర్లు, రాజకీయ నాయకులు, సెకండ్ క్యాడర్ అందరూ, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, ఎమ్మెల్యేలు నాగిరెడ్డి, వీరందరూ వచ్చి అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సుబ్బారెడ్డి ఓటమిని చూసి భయపడాల్సిన అవసరం లేదు, సహజంగా ఓటములు గెలుపులు వస్తుంటాయి, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. టీడీపీ ప్రస్తుతానికైతే దాడులు చేసే పనిలో ఉంది, కాబట్టి ఆ దాడులను ఎదుర్కొనేందుకు మనం సన్నద్ధం అవ్వాలి అన్నది ఒక దిశానిర్దేశం నిన్న చేసినట్టున్నారు. ఆ వార్తని ప్రధానంగా సాక్షి దినపత్రిక వేసింది. తర్వాత ఇక్కడ మనం వేటకు చెలో చెలో, ఇందాక మనం చెప్పుకున్నాం కదా వేరే దినపత్రికల్లో వచ్చిన వార్త సేమ్ అదే. ఇది కామన్ గా మొత్తం అన్ని పేపర్లు కూడా ఒకేలాగా రాస్తాయి అన్నమాట, ఎందుకంటే అది కామన్ వార్త కాబట్టి. ఇక పైకప్పుపై పవర్ అంటూ మరొక వార్తని వీళ్ళు రాశారు ప్రధానంగా. ఇక జూలై 29 నుంచి ప్రత్యేక లోక్ అదాలత్, జూలై 29న ప్రత్యేక లోక్ అదాలత్ విశాఖపట్నం కోర్టులో జరుగుతుంది అన్నది ఇక్కడ సారాంశంగా వీళ్ళు ఒక వార్తను రాశారు. ఇక్కడ ఈ వార్తలన్నీ మనం మొత్తం మీద చూడడం జరిగింది. చూశారు కదా సాక్షి దినపత్రికలో కైలాసగిరిపై రామచరణ సందడి, బడిగంట మోగింది, ఘనంగా పునీత్ ఆంథోనీ చర్చ పండగ, పరిహారం పిల్లలను బాగా చదివించండి, పరిహారంతో పిల్లలను బాగా చదివించండి, ఇలా వేటకు చెలో చెలో, టీడీపీ దాడులకు భయపడొద్దు, ఫిట్లెస్ బడి బస్సులపై కేసులు, పైకప్పుకు పవర్, జూలై 29న ప్రత్యేక లోక్ అదాలత్ అంటూ ఇలాంటి వార్తలన్నీ సాక్షి దినపత్రికలో వచ్చాయి. మనం ఇప్పటి వరకు చూడడం జరిగింది. ఇప్పుడు ఈనాడు దినపత్రిక నుంచి ఏం రాశారా అన్నది మనం ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఈనాడు దినపత్రిక తోడైన వాయువు చిత్రంగా ఇసుక రేణువు అంటూ ఒక ఫోటో ఐటమ్ను వేస్తూ ఫోటో మీద వ్యాఖ్యానిస్తూ ఒకటి ఈనాడు సైడ్ వార్తని ఒకటి రాశారు. ఇక ప్రధానంగా వీళ్ళు జనమే పంచ ప్రాణాలుగా 5 కీలక దస్త్రాలపై సంతకాలు చేసిన ముఖ్యమంత్రి. ఇందాక మనం ఒక పేపర్లో చూసుకునే మాదిరిగానే ఈనాడు కూడా అదే విధంగా ఒక వార్తను రాశారు. జనమే పంచ ప్రాణాలు అంటే జనాల కోసం పాటుపడుతున్నాను, వాళ్ళ కోసం ఒక 5 వాటినిపై సంతకాలు పెట్టాను అన్న నిన్న జరగడంతో దాన్ని వీళ్ళు చూసుకుని జనమే పంచ ప్రాణాలుగా, పంచ అంటే 5 కాబట్టి 5 సంతకాలు పెట్టాము అన్న యాంగిల్లో వీళ్ళు ఒక వార్త రాశారు. ఇందాక మనం చెప్పుకున్నాం ఏ ఏ వార్త అంటే 5 దేని మీద సంతకాలు పెట్టారు అంటే వీళ్ళు కూడా ఇదే పేపర్లో వాళ్ళు అదే రాశారు. ఇక యథేచ్ఛగా నిబంధనల ఉల్లంఘన, తప్పులపై దండన తప్పదు అంటూ రాశారు. వైకాపా పెద్దల అక్రమాలకు వంతపాడిన ఫలితం, పలువురు జీవీఎంసీ అధికారులపై నివేదిక సిద్ధం. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం పైన అధికారులు నిబంధనలకు పాటించకుండా కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులను ఇప్పుడు బయటపెట్టి వాళ్ళకి శిక్ష పడుతుంది, తప్పులపై దండన తప్పదు, తప్పు చేశారు కాబట్టి శిక్ష పడక తప్పదు అన్న యాంగిల్లో వీళ్ళ ఒక వార్తని ప్రధానంగా రాసుకొచ్చారు. ఆహ్లాదం అటుకెక్కింది అంటూ మరొక వార్తని వీళ్ళు ప్రధానంగా ఇక్కడ రాసుకున్నారు. భూ హక్కు చట్టం రద్దు నిర్ణయంపై న్యాయవాదుల హర్షం. ఈ భూ హక్కు చట్టం రద్దయిపోతుంది, దీనిపైన చాలా గతంలో చాలా విమర్శలు వచ్చాయి. ప్రభుత్వమే మన భూములు లాక్కుంటుంది అని చెప్పి గత ప్రభుత్వం మీద బోలెడన్ని విమర్శలు వచ్చాయి. ఆ విమర్శలన్నింటినీ టీడీపీ జాగ్రత్తగా ప్రజల్లోకి తీసుకువెళ్ళింది. ఇలా మీ భూములు పట్టుకు వెళ్ళిపోతారు అని చెప్పి గతంలో ఇదంతా జరిగితే ప్రజలు ఒక భయాందోళనకి గురైనట్లు మనం చూసాం కూడా. ఇప్పుడు చంద్రబాబు వచ్చిన వెంటనే నాలుగో సంతకం అది పెట్టడంతో, భూ హక్కు చట్టం పరిరక్షణ కింద పెట్టడంతో ఇక్కడ విశాఖపట్నానికి సంబంధించిన లాయర్లందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు అన్నది ఒక వార్తగా వీళ్ళు రాసుకొచ్చారు. తూర్పు తీరంలో వేటకు సిద్ధమైన బోట్లు, ఇందాక మనం చూసుకున్నట్లే ఆ బోట్లు సంబంధించి మనకి చెప్పేసాం, అవన్నీ అయిపోయాయి, మొత్తం అన్ని పేపర్లో వస్తాయి. ఇక మనం ఆంధ్ర ప్రభ దినపత్రిక నుంచి ఏం రాశారా అన్నది కూడా ఒకసారి చూద్దాం. సేమ్ వీరు కూడా వేటకు వేళయ్యే అన్నది రాశారు. వీళ్ళు కూడా ప్రధానంగా బడిబాట పట్టిన విద్యార్థులు. ఇందాక మనం చెప్పుకున్నట్లే మహాప్రక్షాళన, ఇందాక వేరే దినపత్రికలో కూడా మహాప్రక్షాళన గురించి వచ్చింది. వీళ్ళు హెడ్డింగ్ మారుస్తూ మహాప్రక్షాళన అని వీళ్ళు పెట్టారు.
జీవీఎంసీ విఎంఆర్డీఏలో బదిలీలు, నెలాఖరుకు మార్పులు చేర్పులు, నూతన అదనపు కమిషనర్లు రాక, ప్రస్తుతం ఏడీసీలకు స్థాన చలనం, ప్లానింగ్ ఇంజనీరింగ్లో మొత్తం ఖాళీ, ఎన్నికల కమిషన్కు తప్పుడు నివేదిక, 3 ఏళ్లు దాటినా ఇక్కడే కొనసాగింపు అంటూ ఒక వార్తను వీళ్ళు ఆంధ్రప్రభ ప్రధానంగా రాసింది. ఇక ఘాటెక్కుతున్న ఉల్లి, రోజు రోజుకి ఉల్లి రేటు పెరిగిపోవడంతో ఘాటెక్కుతుంది, కొనే పరిస్థితుల్లో లేము అన్నది వార్త సారాంశంగా ఉంది. ఇక గుడిస పర్యాటక ముసుగులో అవినీతి దందా, సిబిఈటి కమిటీ లేకుండానే వసూళ్లు, చేతివాటం చూపిస్తున్న అటవీ అధికారులు, రక్షిత అడవులను రక్షించడానికి బేస్ క్యాంపులను నీరుగారుస్తున్న వైనం, అక్రమ వసూళ్లు, బేస్ క్యాంపు సహాయకులు, అటవీ సిబ్బంది అంటూ ఒక వార్తని వీళ్ళు ప్రధానంగా రాసుకున్నారు. ఇక విశాఖ భూస్కామ్ సిట్ నివేదికపై మళ్లీ ఉత్కంఠ, సిట్ నివేదికపై చర్యలు చేపట్టాలని మళ్లీ మొదలైన రభస ప్రయత్నాలు, ప్రభుత్వాలు మారినా పట్టించుకోని వైనం. సిట్టు గతంలో సిట్ ఉండేది, దానిపైన ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు దాన్ని అనుకూలంగా వేస్తుంటారు, తర్వాత కొంతకాలం ఆపడం, ఇలా ఈ ప్రభుత్వాలు మారినప్పుడు దాని పరిస్థితి ఏంటి అన్నది భూస్కామ్ పై నివేదికతో ఉత్కంఠతో ఉన్నాం అన్నది వీళ్ళకు వార్త రాశారు. ఇది ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన వార్తలు, విశ్లేషణలు. రేపు ఇదే కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. మీ శివప్రసాద్.